Hi friends, welcome back to our channel. So chicken curry ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి యూనిక్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి ముందుగా నేను ములక్కాడలు ఉంటాయి కదా, అవి కొద్దిగా ఉప్పు వేసుకొని బాయిల్ చేసుకోవడానికి పక్కన స్టవ్ పైన పెట్టేశాను. ఇప్పుడు ఇక్కడ ఒక కుక్కర్ తీసుకోవాలి. ఇందులో హోల్ గరం మసాలా అండి, అంటే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, వాము, అజ్వాయిన్ అంటాం మేము. సో వాము, బ్లాక్ కార్డమన్, అలాగే ఇంకా హోల్ గరం మసాలా ఉంటుంది కదా, బిర్యానీ మసాలాలు, జావిత్రి, స్టార్ పువ్వు, ఇందులో వాము అలాగే సోంపు కూడా యాడ్ చేశాను. సో కొద్ది కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ క్వాంటిటీలో తీసుకోండి. అలాగే షాజీరా కూడా. ఇప్పుడు ఇందులో ఇక్కడ చూపిస్తున్న విధంగా పెద్ద పెద్ద పీసెస్ అండి, చికెన్ అయితే ఇలా పెద్ద పెద్ద పీసెస్గానే వేసుకోవాలి. సో ఈ స్టేజ్లో ఓన్లీ హోల్ గరం మసాలా అలాగే చికెన్ పీసెస్, కొద్దిగా ఆయిల్ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను కదా స్టార్టింగ్లో, సో అదే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ వరకు పసుపు, కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని కొద్దిగా వాటర్ ముందుగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే వేసాను ఇందులో, సరిపోతుందండి. ఎందుకంటే చికెన్ నుంచి కూడా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదా, సో హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోతుంది. సో వేసుకొని ఇంకా లిడ్ పెట్టేయడమే. జస్ట్ 2 విజిల్స్ వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువగా విజిల్స్ అయితే పెట్టకండి, 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. సో ఇక్కడ నేను కుక్కర్ లిడ్ అయితే పెట్టేశాను. ఆఫ్టర్ 2 విజిల్స్ తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను ఇక్కడ. సో ఇక్కడ చూడండి, చికెన్ అయితే బాగా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఒక పాట్ అయితే పెట్టానండి, క్లే పాట్. ఇది జస్ట్ తెచ్చారనమాట కొత్తగా. ఒక హాఫ్ అన్ అవర్ నేను దీన్ని వాటర్లో సోక్ చేసి పెట్టి ఆ తర్వాత సీజనింగ్ అయితే చేశాను. ఆయిల్ మొత్తం అప్లై చేశాను లోపల బయట. తర్వాత డైరెక్ట్గా కుక్ చేసేస్తున్నాను. మట్టి స్మెల్ ఏం రాలేదు. జస్ట్ హాఫ్ అన్ అవర్ soak చేశానండి. వన్ డే వన్ నైట్ మొత్తం, ఓవర్ నైట్ మొత్తం సోక్ చేయాలంటారు కదా, జస్ట్ నేనైతే హాఫ్ అన్ అవరే సోక్ చేశాను. సో ఇంకా రెసిపీ స్టార్ట్ చేద్దాం. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే ఒక 2 పచ్చిమిర్చి వేసుకొని ఒక 30 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకొని తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకొని ఇంకొద్దిగా ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. సో 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని వేసాను. మీ దగ్గర స్టాక్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత ఇందులో ఒక 3 మీడియం సైజు టమాటా పళ్ళను ఇలా సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు టమాటా పళ్ళు బాగా సాఫ్ట్గా మగ్గేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి.
సో ఇలా మూత పెట్టేస్తే టమాటా పళ్ళు తొందరగా మగ్గిపోతాయి. సో ఇక్కడ చూడండి, ఇది కూడా దీని లిడ్ కూడా నేను హాఫ్ అన్ అవర్ సోక్ చేసి పెట్టాను కుండతో పాటే. ఇంకా దానికి కూడా మొత్తం ఆయిల్ అయితే అప్లై చేసేసాను. ఇంకా ఇక్కడ చూడండి, టమాటా పళ్ళు అయితే బాగా సాఫ్ట్గా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మనం కుక్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. లిడ్ ఓపెన్ చేసిన తర్వాత చికెన్ను మిక్స్ చేయకూడదండి. చికెన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, కుక్ అయిపోయి ఉంటుంది, మొత్తం మ్యాష్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి స్లోగా ఒక్కొక్క పీస్ తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఎక్కువ మిక్స్ చేయకూడదు. మసాలాలు వేసిన తర్వాత కూడా జస్ట్ సాఫ్ట్గా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకా మూత పెట్టేయాలి. సో చికెన్ పీసెస్ వేసిన తర్వాత అది బాయిల్ చేసేటప్పుడు వాటర్ వేసాను కదా, అండ్ చికెన్ వాటర్ కూడా కొద్దిగా రిలీజ్ అయ్యి ఉంటుంది. ఆ వాటర్నే నేను కుండలో అయితే వేసేసాను. ఇలా ఉప్పు చెక్ చేసుకొని ఉప్పు మరి కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా. సో నేను తక్కువగా వేసాను అనమాట ఈ స్టేజ్లో వేయాలని. సో మీరు కూడా చెక్ చేసుకొని సరిపోతే అవసరం లేదు, తక్కువ అనిపిస్తే ఇంకొద్దిగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఇది వచ్చేసి మా హస్బెండ్ చేసిన స్పెషల్ మసాలా అనమాట. దీని రెసిపీ కూడా నేను పెడతానండి, ఓకేనా. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఎందులో అయినా యూస్ చేసుకోవచ్చు. దీన్ని స్కిప్ చేసేయచ్చు, ఏం అవసరం లేదు, ఓకేనా. నేను ఈ రెసిపీ కావాలంటే మీరు కింద కామెంట్ చేయండి. ఈ పౌడర్ రెసిపీ నేను డెఫినెట్గా ట్రై పెడతాను. సో ఇంకా ఇందులో వచ్చేసి కారం పొడి, మీరు ఎంత స్పైసీగా తింటారో దాని అకార్డింగ్ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఎండు కొబ్బరి పొడి ఒక 3 టీ స్పూన్లు అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు వేసి ఉడికించి పెట్టుకున్న ములక్కాడలను కూడా వేసేసుకోవాలి. ఇలా ములక్కాడలను మరీ మెత్తగా అయితే కుక్ చేసుకోకూడదండి. జస్ట్ ఒక 60% కుక్ అయితే సరిపోతుంది, బాయిల్ అయితే సరిపోతుంది. మరీ మెత్తగా బాయిల్ చేసుకోకండి. ఇంకా ఇలా చికెన్లో వేసిన తర్వాత అది మళ్ళీ కుక్ అయ్యి మొత్తం మ్యాష్ అయిపోతాయి అన్నమాట. అందుకనే ఎక్కువ బాయిల్ చేయకూడదు. జస్ట్ ఒక 60%, 50% అలా బాయిల్ అయితే సరిపోతుందన్నమాట. ఇలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. స్లోగా మిక్స్ చేయాలి, లేదంటే చికెన్ అలాగే ములక్కాడలు కూడా మొత్తం మ్యాష్ అయిపోతాయి. సో మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టేయాలి. లిడ్ పెట్టేసి మధ్య మధ్యలో జస్ట్ స్లోగా మిక్స్ చేస్తూ ఉండండి. సో వాటర్ ఉన్నాయి కాబట్టి మాడిపోయే ఛాన్స్ అయితే ఉండదు. జస్ట్ ఒక మధ్య మధ్యలో దీన్ని ఒక 7 మినిట్స్ ఇంకా లో ఫ్లేమ్లో పెడితే సరిపోతుందండి. మన చికెన్ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లో అయినా, రోటీలో అయినా, చపాతీలో అయినా, ఎందులో అయినా కానీ సూపర్ కాంబినేషన్ అనమాట. సో ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి నాకు కింద కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది. ఇంకా లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేయడమే. సో డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి నా వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. అలాగే ఎలా ఉంది టేస్ట్ అనేది నాకు కింద కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా.
హలో అండి, welcome back to our channel. So ఈరోజు చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ఎటువంటి మసాలాలు ఎక్కువగా యూస్ చేయకుండా, అసలు మసాలాలు ఎక్కువగా అసలు యూస్ చేయకుండా చికెన్ వేపుడు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. సో చాలా ఈజీ అండ్ చాలా క్విక్గా కూడా అయిపోతుందన్నమాట ఈ రెసిపీ అయితే. దాల్ రైస్ చేసినప్పుడు సైడ్లో చాలా చాలా బాగుంటుంది, సైడ్ డిష్ లాగా అయితే. ఇంకా ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ ముందుగా చికెన్ని శుభ్రంగా వాష్ చేసి పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. సో ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట, మరీ చేంజ్ అయ్యే బ్రౌన్ కలర్లో వచ్చేసే అవసరం లేదండి, జస్ట్ కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ షేడ్లో వస్తే సరిపోతుంది. సో ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో వాష్ చేసి పక్కన పెట్టేసుకున్న చికెన్ను యాడ్ చేసుకోవాలి. చికెన్లో కొద్దిగా ఉప్పు అలాగే వెనిగర్ వేసి శుభ్ర వాష్ చేసుకోండి. స్మెల్ అనేది ఉండదు అనమాట, నీస్ స్మెల్ అనేది ఉండదు. సో ఇక్కడ చూడండి, చికెన్ అయితే యాడ్ చేశాను. చికెన్ యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో టమాటా పళ్ళు అండి, ఒక చిన్న 3 టమాటా పళ్ళు అయితే ఇలా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కొద్దిగా మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట, లిడ్ తీసి, లేదంటే మాడిపోతుందండి. ఇంకా చికెన్లో వాటర్ వేసి అస్సలు అవసరం లేదండి, చికెన్లో ఉన్న మొత్తం వాటర్ మొత్తం అయితే రిలీజ్ అవుతుంది. అండ్ టమాటా పళ్ళు కూడా ఇందులోనే సాఫ్ట్గా అయితే మగ్గిపోతాయి. సో ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. సో ఉప్పు చూసి యాడ్ చేసుకోండి, కావాలనుకుంటే తక్కువ పడితే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. సో ఉప్పు పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అవి కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు లిడ్ పెట్టేసి ఉడికించుకోవాలన్నమాట. చికెన్ పీసెస్ వచ్చి ఇలా గరిటెతో అంటే బ్రేక్ అయిపోవాలి. సో అలా బాగా మెత్తగా సాఫ్ట్గా అయితే చికెన్ను ఉడికించుకోవాలి. ఓకే అండి. సో ఇక్కడైతే చికెన్ బాగా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను వాటర్ అస్సలు యాడ్ చేయలేదన్నమాట. టమాటా పండ్లలో ఉండే వాటర్, అలాగే చికెన్లో కూడా వాటర్ ఉంటుంది కదా, సో అదైతే పూర్తిగా రిలీజ్ అయిపోయింది. అందులోనే ఆ వాటర్లోనే చికెన్ అనేది సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కారం పొడి అండి, జస్ట్ ఉప్పు, పసుపు, కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంతే యాడ్ చేశాను. ఇంకా మసాలాలు అయితే ఏది నేను యాడ్ చేయలేదండి. గరం మసాలా, ధనియా మసాలా, చికెన్ మసాలా, ఏ మసాలాలు యాడ్ చేయలేదు. జస్ట్ సింపుల్గా టేస్టీగా, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. సో ఎక్కువగా ఓవర్గా మసాలాలు వేసేసి హెవీ అయిపోయేలాగా కాకుండా ఇలా సింపుల్గా అయితే ఒకసారి ట్రై చేయండి. దాల్ రైస్ చేసినప్పుడు సైడ్ డిష్ లాగా చాలా చాలా టేస్టీగా చాలా సూపర్గా అయితే ఉంటుందండి. ఓకేనా? సో చూసారు కదా, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోగలరనమాట ఈ రెసిపీ అయితే. సో ఏ మసాలాలు గ్రైండ్ చేసే అవసరం లేదు, ఇంకా ఆ మసాలా లేదు ఈ మసాలా లేదని కూడా అసలు టెన్షన్ లేదనమాట. ఇంకా కారం, ఉప్పు, పసుపు అయితే ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది కదా, జస్ట్ వాటితోనే చాలా టేస్టీగా చాలా సింపుల్గా అండ్ క్విక్గా కూడా రెసిపీ అయితే మనం ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ కొద్దిగా కొత్తిమీర ఉంటే కూడా వేసుకోండి, నా దగ్గర కొత్తిమీర లేదు. కరివేపాకు అయితే వేసాను. సో కరివేపాకు వేయడం వల్ల టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో కరివేపాకు అలాగే కొత్తిమీర రెండు కూడా యాడ్ చేసుకోండి. ఓకేనా? సో యాడ్ చేసుకొని ఒకసారి బాగా అయితే దీన్ని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసి ఒక 2 మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేయడమే.